ఓం సాయిరామ్. ఒక చిన్న పట్టణంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతుంది. వీధులన్నీ దీపాలతో ప్రకాశిస్తున్నాయి. డప్పులు, భజనల శబ్దం, గణపతి బప్ప మోర్య అనే నినాదాలతో వాతావరణం అంతా ఆనందోత్సాహంగా ఉంది. ఆ ఆనందోత్సవంలో సుమతి అనే తల్లి తన ఆరేళ్ల కొడుకుతో విసర్జన ఊరేగింపులో పాల్గొనింది. ఊరేగింపులో బిడ్డ గణపతి బప్ప ప్రతిమ చూసి ఆనందంతో ఎగిరిపాడుతూ నృత్యం చేస్తున్నాడు. కానీ ఒక్క క్షణం లోపలే జనం గుంపులో అతను కనబడకపోయాడు. తల్లి ఒక్కసారిగా గందరగోళానికి లోనైంది. చుట్టూ ఎక్కడ చూసినా తన బిడ్డ కనబడడం లేదు. నా బాబు, నా బాబు ఎక్కడా అని ఆమె గుండె బరువెక్కి రోదించింది. వందలాది మంది జనం మధ్య తన స్వరం కరిగిపోయింది. కళ్ళల్లో కన్నీళ్లు వెలువెత్తాయి. ఆ సమయమున ఆమెకు ఒకటే గుర్తుకొచ్చింది, సాయిబాబా. ఆమె దగ్గరలో ఉన్న చిన్న సాయిబాబా మందిరం దగ్గరికి పరిగెత్తింది. కన్నీళ్లు కారుస్తూ బాబా పాదాల వద్ద వాలి ప్రార్థించింది. బాబా, మీరు నా తల్లిదండ్రులు, మీరు నా రక్షకులు. నా బిడ్డ ఎక్కడ ఉన్నాడో నాకు తెలియదు, నేనేమి చేయలేను. దయచేసి నా బిడ్డను తిరిగి నాకు ఇచ్చేయండి. తల్లి కన్నీళ్లతో ప్రార్థిస్తూ ఉండగా ఆమెకు బాబా విగ్రహం ముఖం మీద ఒక కాంతి కనిపించింది. అంతలోనే బాబా విధం బాబాలాగా ఉన్నటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చి, అమ్మ, ఏ ఏంటి దిగులుగా ఉన్నావు, దేని గురించి ఎంత ఆలోచిస్తున్నావు అని అన్నాడు. అంటే అప్పుడు ఆమె అంది, నా బాబు కనబడడం లేదు, ఈ ఊరేగింపులో ఎక్కడ తప్పిపోయాడు అని చెప్పింది. అప్పుడు అతను, నువ్వేమీ బాధపడకు, నేను నీకు నీ అబ్బాయిని తీసుకొని వచ్చి ఇస్తాను అని చెప్పి నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పాడు. చెప్పి అతను కూడా గాలించాడు. అప్పుడు కనబడ్డాడు బాబు. అతను ఆ వినాయకుని యొక్క ఒడిలో అక్కడ కూర్చొని ఉన్నాడు. అతను వచ్చి ఆ అమ్మాయికి చెప్పాడనమాట, నీ బాలుడు ఆ గణపతి బప్ప దగ్గర కూర్చొని ఉన్నాడు, ప్రశాంతంగా వెళ్ళి తీసుకెళ్ళు అని చెప్పాడు. ఇదంతా ఒక లీలగా అనిపించింది. ఆ బాబా ఆ పోలీస్ ఆఫీసర్కి కృతజ్ఞతలు చెప్దామని చూస్తే అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు, కనబడలేదు. ఇదంతా కూడా బాబా యొక్క లీల అని మనసులో దండం పెట్టుకొని అబ్బాయిని దగ్గరికి తీసుకొని భక్తితో కన్నీళ్ళ ప్రవేశం అయ్యింది. ఇదంతా సాయి లీల. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయి.